ఆ వీడియోస్ కింద తల్లి యొక్క కామెంట్స్ చూస్తుంటే నాకు చాలా బాధేస్తుంది. పాలు ఇవ్వాలి అని ఆశతో ఇంతమంది తల్లులున్నారా అనిపిస్తుంది. నా పిల్లలకు పాలిచ్చే సమయంలో నేను ఏ ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను, ఆ ప్రాబ్లమ్స్ని నేను ఎలా సాల్వ్ చేసుకున్నానంటే నా ఫ్రెండ్స్ సహాయంతోనో లేదా ఏవైనా బుక్స్ చదివో నాలో నేను ధైర్యాన్ని నింపుకొని నా పిల్లలకి పాలివ్వగలిగాను. మరి ఇలాంటి అవగాహన లేని తల్లులకి సహాయం చేయడం నా బాధ్యత కదా. అందుకే నాకు ఎదురుపడిన ప్రతి పాలిచ్చే తల్లికి కూడా నేను తల్లిపాల గురించి చెప్తూనే ఉంటాను. వాళ్ళు విసిగించుకున్నా మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉంటాను. ఎందుకంటే ప్రతి బిడ్డకి తల్లిపాలు తాగే అర్హత ఉంది. తల్లిపాలు వచ్చేవారికి వస్తాయి, వాళ్ళు ఇచ్చేస్తారు. రాని వారిని మనం ఏం చేయలేం. తల్లిపాల గురించి ప్రత్యేకంగా ఏమీ చెప్పాల్సిన అవసరం లేదు అనుకునే వారిలో మీరు కూడా ఉంటే ఈ వీడియో మీకోసమే. తల్లిపాల గురించి ఎందుకిన్ని సందేహాలు, ఎందుకిన్ని కష్టాలు, ఎందుకింత అవగాహన రాహిత్యం చూద్దాం పదండి. జంతువులన్నీ తమ పిల్లలకు పాలు తమంతట తామే పెద్దగా సమస్యలు లేకుండా ఇచ్చేయగలుగుతున్నాయి. మరి మనుషులలో మాత్రం ఎందుకు ఇన్ని సమస్యలు? తల్లిపాలు ఇవ్వకపోతే ఏంటి అని ఆలోచించే తల్లులు కూడా ఉన్నారు. వారికి వారు నిర్ణయించుకుంటే మనం ఏం చేయలేం. కానీ అట్లీస్ట్ తల్లిపాలు ఇవ్వాలి అని ఆశపడే తల్లుల కోసమైనా ఈ వీడియోలు ఉపయోగపడాలనేది నా యొక్క ఉద్దేశం. జంతువులకు కూడా సమస్యలు ఉండే ఉంటాయి. మనుషులతో మనం మాట్లాడతాము, మనం పడే సమస్యల్ని గమనిస్తాము. కాబట్టి తల్లిపాల గురించి కౌన్సిలింగ్ అనేది ప్రతి తల్లికి అవసరం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ విషయం. తల్లి పాలన గురించిన కౌన్సిలింగ్ ప్రెగ్నెన్సీ స్టార్టింగ్ నుంచే మొదలు పెట్టాలి. ఎందుకంటే నా ప్రతిరోజు రౌండ్స్లో డెలివరీ అయిపోయిన మదర్స్తో మాట్లాడుతున్నప్పుడు తల్లి పాల గురించి వారి యొక్క అవగాహన రాహిత్యం చూసినప్పుడు నాకు చాలా బాధేస్తుంది. నిజంగా వీరు గర్భంతో ఉన్నప్పుడు వీరికి ఎవరు చెప్పలేదా? కానీ ఆశ్చర్యం ఏంటంటే కొంతమంది తల్లులకు తల్లిపాల గురించి చెప్తున్నప్పుడు బిడ్డని ఎలా ఎత్తుకోవాలి, బిడ్డని పాలిస్తున్నప్పుడు ఎలా పట్టుకోవాలి అనే విధానాన్ని చెప్తూ ఉన్నప్పుడు అదేదో విచిత్రంగా నన్ను చూస్తూ ఉంటారు వాళ్ళు. తల్లిపాలు వచ్చే వారికి వస్తాయి, రాని వారిని మనమేం చేయగలుగుతామని అనుకుంటున్నట్టయితే మీరు తప్పు చేస్తున్నారు. తల్లిపాలు స్వతహాగా ఆల్మోస్ట్ అందరికీ వస్తాయి. కానీ రాని తల్లులు, తల్లిపాలు సరిపోని తల్లులు కూడా ఉంటారు. కొందరు ఉంటారు, ఫార్ములా కూడా ఇవ్వచ్చు కదా, మరి ఇంకేదైనా పాలు కూడా ఇచ్చేయచ్చు కదా అనుకొని ఇచ్చేస్తూ సరిపెట్టుకుంటూ ఉంటారు. వారి నిర్ణయాన్ని నేను తప్పు పట్టడం లేదు. తల్లిపాలు లేని పక్షంగా ఫార్ములా అనేది నెక్స్ట్ బెస్ట్ థింగ్. కానీ తల్లిపాలు ఇవ్వాలి అనే ఉద్దేశం మనలో ఉండాలి. తల్లిపాలను పెంచుకోవాలి, వీలైనంత వరకు తల్లిపాలే ఇవ్వాలి అనే ఆలోచన మనలో ఉండాలి. అలా మనం ప్రయత్నాలన్నీ చేసి కుదరనప్పుడు నెక్స్ట్ బెస్ట్ ఆప్షన్ తప్పకుండా ఫార్ములా ఫీడ్స్. కానీ మొదట ప్రయత్నం మనం అసలు చేస్తున్నామా లేదా? తల్లి పాల గురించి అవగాహన లేని తల్లులని ప్రతిరోజు నా రౌండ్స్లో నేను చూస్తూనే ఉంటాను. చదువుకున్న వారైనా చదువుకోని వారైనా వీలైనంత వరకు తల్లిపాలు మాత్రమే ఇవ్వడం మన బాధ్యత. అది మనం బిడ్డకిచ్చే గొప్ప ఆస్తి.
తల్లిపాలు ఇవ్వలేని పక్షాల్లో అన్ని ప్రయత్నాలు చేసిన తర్వాత మాత్రమే ఫార్ములా ఫీడ్కి వెళ్ళాలి. తల్లిపాల గురించి ఉన్న గొప్ప విషయాలన్నీ మనం ఆల్రెడీ ఒక వీడియోలో మాట్లాడుకున్నాం. ఇక్కడ డిస్క్రిప్షన్లో లింక్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. మరి తల్లిపాల గురించి మీరు ఏదైనా సమస్య ఫేస్ చేస్తూ ఉంటే బిడ్డని ఎలా పట్టుకోవాలి, ఎలా పాలు ఇవ్వాలి, ఎలా ఇస్తే పాలు పెరిగే అవకాశం ఉంటుంది, పాలు తగ్గాయి అని మీకు అనిపిస్తుంటే ఏం చేయాలి, పాలు ఆగిపోయిన వారు తిరిగి పాలు పొందటానికి ఏం చేయాలి, ఇలాంటివన్నీ కూడా మన బ్రెస్ట్ ఫీడింగ్ ప్లేలిస్ట్లో ఉన్నాయి, తప్పకుండా చూడండి. లైట్గా తీసుకునే విషయం అయితే కాదు. ముఖ్యంగా డాక్టర్స్ చాలా బాధ్యతగా వ్యవహరించాలి. కొంతమంది చాలా సులభంగా ఫార్ములా ఫీడ్స్ రాసేస్తూ ఉంటారు. నేను మాత్రం వీలున్నంత వరకు ప్రతి తల్లిని కూడా పరీక్షించి ఆ తల్లి వీలైనంత వరకు తల్లి పాలు ఇచ్చేలాగా కౌన్సిల్ చేస్తూ ఉంటాను. మరి ఒకరే కౌన్సిల్ చేస్తే సరిపోదు కదా. ఇది కష్టమైనప్పుడు పక్కన వారు ఇంకెవరో వచ్చి ఈజీ విషయాన్ని చెప్పేస్తే తప్పకుండా వారు ఈజీ విషయాన్ని నిర్ణయించుకుంటారు. కాకపోతే తల్లి పాలిచ్చే బిడ్డకి, ఫార్ములా పాలిచ్చే బిడ్డకి చాలా తేడాలు తప్పకుండా ఉంటాయి. బిడ్డ ఎదగడం దగ్గర నుంచి బిడ్డ యొక్క తెలివి, బిడ్డ యొక్క ఫ్యూచర్ ఆరోగ్యం అంటే ఊబకాయం, డయాబెటీస్, హైపర్ టెన్షన్ వంటి వాటి విషయంలో కూడా తల్లిపాలు తాగిన బిడ్డలకి, తల్లిపాలు తాగని బిడ్డలకి వ్యత్యాసం తప్పకుండా ఉంటుంది. అందుకే వీలైనంత వరకు తల్లిపాలు మాత్రమే ఇవ్వాలని మనం నిర్ణయించుకోవాలి. చుట్టుపక్కల వాళ్లకు తల్లికి మంచి ఎన్విరాన్మెంట్ని క్రియేట్ చేయాలి, పాజిటివ్ ఎన్విరాన్మెంట్ని క్రియేట్ చేయాలి. పక్కనున్న వారు తల్లికి పాలు రావట్లేదు, పాలు రావట్లేదు అని నసపెట్టడం, ఆమెకి ఇంకేదేదో నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఇవ్వడం లాంటివి చేయకూడదు. బిడ్డకి పాలు ఎంత తక్కువ అవసరమో ఆల్రెడీ మనం ఒక వీడియోలో చేస్తున్నాము, అది కూడా ఇక్కడ లింక్లో ఇస్తాను, చూడండి. బిడ్డకు కావాల్సిన అన్ని తక్కువ పాలు ప్రతి తల్లికి కూడా వచ్చేస్తూ ఉంటాయి. అదేదో బిడ్డ పుట్టిన వెంటనే లీటర్ లీటర్ల పాలు వచ్చేయాలని, తల్లికి పాలు పడలేదు, తల్లికి పాలు పడలేదు అని ఆ తల్లి చుట్టూ చేరి ఒకటే నస పెట్టేస్తా ఉంటే ఆ తల్లి మైండ్ ఆటోమేటిక్గా నెగిటివ్ అయిపోతుంది. ఆ తల్లికి పాలు ఉత్పత్తి చేసే దానికి అవసరమైన స్టిమ్యులస్లు బ్రెయిన్లో అఫెక్ట్ అయిపోతాయి. తల్లి పాల ఉత్పత్తికి ఎలాంటి స్టిమ్యులస్లు అవసరం, ఏ హార్మోన్స్ అవసరమో కూడా మన వీడియోలో ఉన్నాయి, తప్పకుండా చూడండి. తల్లి పాల గురించి మీకు ఇంకేదైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్స్లో అడగండి. సహాయం చేయడానికి, మీ కామెంట్స్కి రిప్లై ఇవ్వటానికి నేను ఎప్పుడూ సిద్ధంగా ఉంటాను. తల్లిపాలు సరిగా రావాలంటే ఆ ఇంట్లో అత్త, అమ్మ, కుటుంబం అందరూ కూడా ఆ తల్లికి తోడుగా ఉండాలి, ఆ తల్లికి తగిన సహాయం చేయాలి. అప్పుడు మాత్రమే తల్లి సక్సెస్ఫుల్గా breast feeding ఇవ్వగలుగుతుంది. ఒకవేళ breast feeding ఇస్తున్నప్పుడు మీకు ఏదైనా సమస్యలు ఎదురైతే తప్పకుండా వీడియో కింద కామెంట్ చేయండి, నేను మీకు ఆన్సర్ చేస్తాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్.